Hi, hello, welcome to five minute zero to hero. నేను మీ sekharmetla. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త టాపిక్తో వచ్చేసానండి. Top five programming languages to learn in twenty twenty one. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసేవి ఎనాలసిస్ నుంచి, టాప్ రేటింగ్ చేసే సైట్స్ నుంచి కూడా కలెక్ట్ చే కలెక్ట్ చేయబడిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇక్కడ మీరు మేజర్గా కాన్సన్ట్రేట్ చేయాల్సిన విధానాలు ఏంటంటే, ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీ కెరియర్ ఏ విధంగా బిల్డ్, స్టార్టప్ కెరియర్ని మీరు బిల్డ్ చేసుకోగలరు, అండ్ శాలరీ విషయాల్లో ఏ విధంగా మీరు గ్రోత్ సాధించగలరు, ట్రెండింగ్ లాంగ్వేజ్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ పాయింట్లో కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి దానికి ర్యాంక్ డిఫైన్ చేసిన వాటిని మాత్రమే చూస్ చేయడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా స్పెసిఫికల్గా కోడింగ్ లాంగ్వేజ్ మీద, programming language లో కోడింగ్ చేసే దాని మీద పట్టు సాధించడానికి అండ్ స్కిల్ని ఎలాగైనా నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం స్పెసిఫిక్గా ఈ వీడియో లెక్చర్ అనేది చాలా useful. Let's begin the session. ఏ విధంగా ఉందో చూద్దామా? ఎస్, టాప్ ఫైవ్ ర్యాంక్ అనేది సి షార్ప్ programming language అండి. ఇది మైక్రోసాఫ్ట్ యొక్క ఓన్ సబ్సిడరీ programming language ఇది. దీన్ని డెవలప్ చేసింది కూడా మైక్రోసాఫ్టే. ఇది అరౌండ్ టూ థౌజండ్స్ ఎరా నుంచి కూడా మోస్ట్ పాపులర్ programming language లాగా రావడం జరిగింది. ఇది ఎందుకు పాపులర్ అయింది అంటే మేజర్గా ఇది fully supported object oriented programming language అన్నమాట. అండ్ పవర్ఫుల్ programming languages అన్నీ కూడా మనకి ఇన్ మైక్రోసాఫ్ట్కి సంబంధించిన డాట్ నెట్ ఫ్రేమ్వర్క్తో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అండ్ విజువల్ స్టూడియో సాఫ్ట్వేర్ ఏదైతే ఇన్స్టాల్ చేసుకుంటారో మీరు దాంట్లో ఈ లాంగ్వేజ్తో మీరు ప్రోగ్రామ్స్ రాయి హ్యాపీగా రాసుకోవచ్చు అనమాట. ఆండ్రెస్ హెజల్బర్గ్ అనే పర్సన్తో ఇది సి షార్ప్ అనే లాంగ్వేజ్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. It's very similar. మీరు ఎలా అయితే సి, సి ప్లస్ ప్లస్ నేర్చుకుని ఉంటారో, maybe like C plus plus object oriented programming very సిమిలర్గా ఇది కూడా ఆ విధంగానే ఉంటుంది. It's most suited అంటే అప్లికేషన్స్ లైక్ విండోస్ అప్లికేషన్ అంటారు, వెబ్ అప్లికేషన్ అంటారు, అండ్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ అంటారు. ఇవన్నిటిలో కూడా నేను ఏది నేర్చుకోవాలి, మరి దాంట్లోకి వెళ్ళాలి, దీంట్లోకి వెళ్ళాలి అనే దాంట్లో ఒక డైనమాలో ఉంటే మీరు ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్తో మీరు ఎనీ అప్లికేషన్ కూడా మీ బ్యాక్ ఎండ్ సపోర్ట్లో మీరు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని డెవలప్మెంట్ చేయొచ్చు. అండ్ సి షార్ప్ అనేది especially like back end programming language లాగా వెబ్సైట్స్ని డెవలప్ చేయడంలో ఉపయోగపడిన వాటిల్లో బింగ్ కానీ, డెల్ కంపెనీ కానీ, లైక్ విజువల్ స్టూడియో డెవలప్ చేసిన దానికి కానీ, మన స్టాక్ మార్కెట్లో యొక్క రెనా అనాలసిస్, మార్కెట్ వాచ్ చేయడానికి అన్నిటికీ పాపులర్ సాఫ్ట్వేర్స్ డెవలప్ చేశారు కదా ఆల్రెడీ. ఇవన్నిటిలో కూడా సి షార్ప్ యొక్క పాత్ర ఎంతో ప్రాముఖ్యంగా ఉన్నదన్నమాట. అండ్ ప్యాకేజెస్ అంటే శాలరీస్ ఏ విధంగా ఉంటాయి సి షార్ప్ డెవలపర్స్కి అని చూసుకుంటే డాలర్స్ రూపంలో క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం sixty eight thousand five hundred per annum ఒక యొక్క ప్యాకేజెస్ కూడా మ్యాక్సిమం దీని గ్రోత్ ఉంది. ఈ విధంగా మీరు కోడింగ్లో స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటున్నారు అండ్ ఇంటర్వ్యూస్లో స్కిల్స్లో మీరు పోటీ పడుతున్నారు, కోడింగ్ స్కిల్స్లో మీరు పోటీ పడుతున్నారు. ఇదే విధంగా శాలరీని ఏ విధంగా పెంచుకోవచ్చు, గ్రోత్ ఎలా ఉంటుంది, and not only in particular in your local area, it might be in India or it may be in some other country, anywhere in the world, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఆపర్చునిటీ అనేది హాట్ కేక్ లాగా ఉండే programming language మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. And come to the point, Swift programming language. చూడండి, టాప్ టెన్లో మంత్లీ వైజ్ తీస్తే టైబై ఇండెక్స్ అని టాప్ ర్యాంకింగ్స్ తీసే programming language మీద ర్యాంకింగ్ తీసే ఒక సంస్థ అన్నమాట ఇది. Apple developed Swift in two thousand ఫోర్టీన్లో చేస్తే లైనక్స్, మ్యాక్ అప్లికేషన్స్ అన్నిటికి కూడా మోస్ట్ పాపులర్గా ఈ లాంగ్వేజ్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఓపెన్ సోర్స్ programming language ఎవరైనా కూడా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ ఎక్కడైతే objective C, C plus plus ఎక్కడైతే సపోర్ట్ చేస్తాయో ఆ విధంగా అన్నిటికీ కూడా ఈ షిఫ్ట్ లాంగ్వేజ్ యూజ్ చేసి మనం ప్రోగ్రామ్స్ని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మేజర్గా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది సమ్వాట్ కోడింగ్ స్కిల్స్లో ఒక ఎక్స్పర్టైజీ లైక్ సి, సి ప్లస్ ప్లస్లో ఒక అవగాహన ఉన్న పర్సన్స్ మాత్రం ఇక్కడ ఈ లాంగ్వేజ్ని చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. యాజ్ ఏ బిగినర్గా నేను స్టార్ట్ చేసేస్తాను దీన్ని అంటే ఎస్ you can learn, మీరు నేర్చుకోవచ్చు, చేయొచ్చు. కాకపోతే కొంచెం టిపికల్గా మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ దీని మీద చేయాల్సి ఉంటుంది అన్నమాట. అండ్ షిఫ్ట్ ఎట్లా అంటే popular operating systems of iOS యాప్స్లో కానీ, వర్డ్ ప్రెస్ కానీ, మొజిల్లా ఫైర్ ఫాక్స్ డెవలప్మెంట్ చేయడానికి కానీ, and SoundCloud, even the claim Flappy Bird, ఇలాంటి వాటిల్లో షిఫ్ట్ లాంగ్వేజ్ యూజ్ చేసి డెవలప్ చేయడం జరిగింది. అండ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే డెవలపర్స్ అండ్ ఐఓఎస్ అప్లికేషన్ మీద వర్క్ చేసే వాళ్ళకి అరౌండ్ పర్ యానమ్ లైక్ సంవత్సరానికి ఎంత శాలరీ వరకు అంటే నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది వేల డాలర్ల వరకు శాలరీ పే చేయడానికి కంపెనీస్ are రెడీగా ఉన్నాయి. అంటే వచ్చినాయా వస్తాయా అనే ఆ విషయాన్ని పక్కన పెడితే ఆల్రెడీ ఇంత ప్యాకేజీని డ్రా చేస్తున్నట్టు ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేసినట్టు ప్రూఫ్తోనే ఉంది కాబట్టి ఈ ఎనాలిసిస్ సంస్థలు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ కాట్లిన్, కాట్లిన్ అనేది నెంబర్ త్రీ ర్యాంక్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఒక జనరల్ పర్పస్ programming language అండి. ఇది ఇది ఎవరు ఒరిజినల్గా డెవలప్ చేసింది ఏంటంటే Kotlin by JetBrains in two thousand eleven ఇయర్లో. The first initial version అఫీషియల్గా దీనికి అంటే అంత సక్సెస్ఫుల్గా ఉంది, అఫీషియల్గా మనం రిలీజ్ చేస్తున్నాము అన్న వర్షన్ రెండు వేల పదహారులో రిలీజ్ చేయడం జరిగింది. It is interoperable with Java and supports working with the programming languages అన్నమాట. మెనీ programming languages కూడా ఇది ఈజీగా ఇన్వోక్ అవడం జరుగుతుంది. Kotlin used extensively for Android apps. Android apps develop చేయడానికి మేజర్గా నవ్వే డేస్ ఈ కాట్లిన్ programming లాంగ్వేజ్ని యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ it's very సిమిలర్గా మనకి జావా అప్లికేషన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందో కాట్లిన్ కూడా అదే విధంగా ఉంటుంది. అండ్ దాంట్లో ఆండ్రాయిడ్ యాప్స్లో ఇది ప్రాముఖ్యతలోకి వచ్చింది. సిమిలర్గా ఇదే లాంగ్వేజ్ వాడి వెబ్ అప్లికేషన్ కానీ, desktop application, server side programming language ఏదైనా అప్లికేషన్ ఉన్నా మనము దాన్ని దీన్ని యూజ్ చేసి మనం డెవలప్ చేయగలం. And Kotlin built to better than Java and people who like language convinced, అంటే జావా ఎవరైతే వాడుతూ ఉంటారో కాట్లిన్ ఏంటంటే దానికన్నా అడ్వాన్స్డ్ ఆప్షన్స్ ఫీచర్స్ ఉన్నాయి అన్నమాట. లైక్ గూగుల్ తీసుకోండి, based on like Google applications అన్ని కాట్లిన్లో ఉండటం జరుగుతుంది. And some companies of Kotlin as the primary programming language కూడా పెట్టుకోవడం జరిగిందనమాట. ఇలాంటి కంపెనీల్లో పింట్రెస్ట్ ఒకటి, కోర్సెరా ఒకటి, పోస్ట్ మేట్స్ ఒకటి, meaning like most M N C companies దీన్ని కాట్లిన్ అనేది ప్రైమరీ లాంగ్వేజ్ కింద ఆండ్రాయిడ్ యాప్స్ డెవలప్ చేసుకోవడానికి, సపోర్ట్ చేయడానికి అన్నిటికీ వాడటం జరుగుతుంది. ప్యాకేజ్ కూడా చాలా వ్యాస్ట్ ప్యాకేజ్ ఉంది. ఆండ్రాయిడ్ యాప్స్ అన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు ఎంత పాపులర్గా ఇవాళ కంప్యూటర్ సిస్టమ్ని రీప్లేస్ చేసి చేతిలో mobile phone, Android mobile phone with యాప్తోనే world అంతా కూడా రన్ అవుతుంది అనే విషయం మీకు చక్కగా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఎక్స్క్యూజ్ మీ, ఈ వీడియోని మీరు చూస్తున్నారు అంటే you are interested about to programming language అనేది కొంచెం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. చూడండి, one lakh thirty six thousand range నుంచి వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ మీ ఎక్స్పర్టైజ్ని బట్టి, కోడింగ్ మీద ఉన్న డెవలప్మెంట్ యొక్క అవగాహన, మీ దగ్గర ఉన్న స్కిల్ సెట్ని బట్టి ఈ శాలరీ ఇంప్రూవ్ అవటం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ర్యాంక్ వచ్చేసి number two Java. Java is evergreen and forever the career is స్టాండర్డ్గా మీకు కెరియర్ అనే దానికి ఎక్కడా కూడా ఏం గ్యాప్ ఉంటుంది, మళ్ళీ ట్రెండింగ్లో ఇన్ ఫ్యూచర్లో ఈ లాంగ్వేజ్ ఉంటుందా లేదా అనే భయాలు అనేది ఎక్కడా కూడా అక్కర్లేదు. జావా ఏంటంటే మోస్ట్ పాపులర్ అయిపోయింది. ఎందుకు అంటే ఆ ప్రోగ్రామ్ రాసిన జావా అప్లికేషన్ కానీ ఇది కానీ మన కంప్యూటర్ అవనివ్వండి, desktop, laptop, mobile, machine and ఎక్కడైనా కూడా ఇది కంపాటబుల్గా సపోర్ట్ చేయటము, పని చేయటం వల్ల ఇది బాగా పాపులర్ అయిపోయింది అనమాట. అదే కొన్ని programming languages కానీ ఏదైనా తీసుకుంటే ఇది దీంట్లో రన్ అవుతుంది, ఇది దీంట్లో రన్ అవ్వదు, కంపాటబిలిటీ ఇష్యూస్ ఇవన్నీ వస్తూ రావడం జరుగుతుంది. అలా ఉన్నాయి కూడా. జావా ఏంటంటే మీకు ఇలాంటి హెడేక్స్ కానీ లైక్ ఇంటరాపరబిలిటీస్, ఇది కమ్ కమ్యూనికేషన్ అయ్యేటప్పుడు ప్రాబ్లం వస్తుంది అనేది లేదు. దానివల్ల దీనికి ఒక ఒక వర్డ్ కూడా ఇచ్చారు. ఎట్లా అంటే రైట్ వన్స్ రన్ ఎనీవేర్. ఒక్కసారి రాయండి ఆ అప్లికేషన్ని, ప్రోగ్రామ్ని, ఏ డివైస్ అయినా సరే మీరు అప్లికేషన్ రన్ అయ్యే డివైస్ అయితే దాంట్లో రన్ చేసుకోండి, అలాంటి కీవర్డ్ ఉంది. Like Mac operating system, Windows, Android, iOS, anywhere you can run it. As a result ఏం చెప్తుందంటే Java recognized as an portability across the platforms. Portability in the sense anywhere it can be mingle up, అంటే దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది, అది అక్కడ రన్ అవుతుంది అనే మీనింగ్ అనమాట. From mainframes, data centers అవనివ్వండి, స్మార్ట్ ఫోన్స్ అవనివ్వండి, డెస్క్టాప్ are web applications ఎక్కడైనా కూడా. Java also used for back end server several popular websites. Java is అనేది మెయిన్ programming language కింద చాలా పాపులర్ వెబ్సైట్స్లో కూడా దీన్ని వాడటం జరుగుతుంది. గూగుల్ అవనివ్వండి, అమెజాన్, ట్విట్టర్, యూట్యూబ్ ఇవన్నీ కూడా. ఒక programming లాంగ్వేజ్తోనే ఒక అప్లికేషన్ పాపులర్ అయిపోతుంది అనేది అట్లా ఏమి ఉండదండి. అది ఒక్క అప్లికేషన్లో మెనీ మాడ్యూల్స్ ఉంటాయి. ఒక్కొక్క మాడ్యూల్ కూడా ఒక్కొక్క లాంగ్వేజ్తో కూడా డెవలప్ చేసి దాని సర్వీసెస్ కింద దానికి అటాచ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. రైట్. లేటెస్ట్ జావా ఫ్రేమ్వర్క్స్ ఒకవేళ మీరు దీన్ని చూస్ చేసుకోదలుచుకుంటే Springs, Hibernate, Struts, micro services development ఇవన్నీ కూడా మీరు దీంట్లో ప్రాక్టీస్ చేసి దాంట్లో సరైన కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ చూస్ చేసుకుని కోర్సు యొక్క మెటీరియల్స్ని క్షుణ్ణంగా చూసుకుని ఎలాంటి సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి, ఎలాంటి కాన్సెప్ట్స్ మీద మీరు బాగా కాన్సన్ట్రేట్ చేయాలి, కోర్సు కరిక్యులంని బాగా తరువుగా ఐడెంటిఫై అయ్యి రియల్ టైం ఎగ్జాంపుల్స్తో మీరు ప్రాక్టీస్ చేయగలిగితే మీరు ఈజీగా జాబ్ అనేది క్రాక్ చేయగలరండి. There is no hidden secrets అన్నమాట. ఏదైతే ఇన్స్టిట్యూషన్లో మీరు కోర్స్ నేర్చుకోవడం జరుగుతుందో, ఆన్లైన్ లెక్చర్స్ అనేది ఇవాళ బాగా పాపులర్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మీరు హ్యాండ్స్ ఆన్ మీరు ప్రాక్టీస్ చేసి దాని ఫంక్షనాలిటీని మీ యొక్క అవగాహనతో మీరు కొత్త ఎగ్జాంపుల్ తీసుకుని దాన్ని రాసి ప్రాక్టీస్ చేయగలిగితేనే you will get. అలా with millions of Java developers world wide ఉన్నారు, ఫోరమ్స్ ఉన్నాయి. వీటిల్లో కూడా మీ డౌట్స్ ఏమన్నా ఉంటే సబ్మిట్ చేస్తే they will you will get answer అనమాట. ఎలా దీనికి ఈజీగా మీరు క్రాక్ చేయొచ్చు, దీని సొల్యూషన్ ఏ విధంగా అప్రోచ్ అయితే మీకు వస్తుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా జావా ప్లాట్ఫామ్స్ నుంచి మీరు అందుబాటులోకి వచ్చేటట్టు మీరు తెచ్చుకోవచ్చు.
కాకపోతే ఇదేంటంటే చిన్న little bit complex language to learn learn అంటే నేర్చుకోవడానికి కొంచెం కష్టం అని చెప్తాం జరుగుతుంది. ఒక్కసారి దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకోవడం వల్ల, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడం వల్ల కోడింగ్ స్కిల్స్లో హై డిమాండ్ ఉంది జావా డెవలపర్స్కి. యావరేజ్ శాలరీ వచ్చి around seventy nine thousand per annum అనేది డాలర్స్లో ఉంటుంది. వన్స్ మీరు దాని మీద కమాండ్ మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తే you will get great opportunity with the great salaries కూడా మీకు అందుబాటులో ఉంటాయి. Number one Python top rank and top ర్యాంక్లోకి వచ్చింది. మళ్ళీ బాగా trending programming language ఎందుకైందంటే నేర్చుకోవడం పెద్ద కష్టమైన విషయం కాదండి దీన్ని, ఈ programming లాంగ్వేజ్ని. అండ్ అదేవిధంగా కర్లీ బ్రేసెస్ కానీ, చాలా సింటెక్స్ ఫాలోస్ అవటం కానీ ఇవన్నీ చాలా ఎలిమినేట్ చేసేసారు ఈ programming language. అందుకే Python is interpreted high level general purpose programming language అనడం జరిగింది. Nowadays is easy for beginners to learn because of its readability. మనం చదవటం ఎంత ఈజీగా ఇంగ్లీష్ చదువుతామో ఆ విధంగా మీరు programming language రాయొచ్చు అనమాట Python. And it's free and open source కూడా. మీరు ఎక్కడ కూడా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు ఈ programming ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకోవడానికి కానీ, programming లాంగ్వేజ్ని డౌన్లోడ్ చేసుకోవడానికి కానీ. ఫ్రీగా మీరు మీ లోకల్ ఎన్విరాన్మెంట్ని సెట్ చేసుకుని ఈ లాంగ్వేజ్ని మీరు ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ మెనీ మాడ్యూల్స్, అంటే మాడ్యూల్స్ అంటే ఒక్కొక్క ఫంక్షనాలిటీని ఒక్కొక్క మాడ్యూల్ అంటారు ఇన్ సాఫ్ట్వేర్ programming లాంగ్వేజెస్లో. చాలా మాడ్యూల్స్ మీకు రెడీమేడ్గా అందుబాటులో ఉన్నాయి. ఆ మాడ్యూల్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని ప్లగిన్ లాగా అతికించుకుని జస్ట్ దాన్ని మీరు యూజ్ చేసుకుని programming లాంగ్వేజ్ని అందుబాటులోకి, అంటే ఆ ఫంక్షనాలిటీని మీరు programming language మీకు ఇన్వాల్వ్ చేసుకుని పని చేసుకునేటట్టు ఉంటాయి అన్నమాట ఇవి. అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఉంది. మీకు ఏదైనా డౌట్ వచ్చి స్ట్రక్ అవటం కానీ ఏదైనా జరిగినా కానీ మీరు ఆ యొక్క క్వెరీని సబ్మిట్ చేస్తే కమ్యూనిటీ డెవలప్మెంట్ నుంచి మీకు రిప్లై రావడం జరుగుతుంది solution. Like easy integration with web services, user friendly data structures and G U I desktop based applications కానీ ఇవన్నీ కూడా మీరు ఈజీగా ఈ పైథాన్ లాంగ్వేజ్లో చేయొచ్చు. ఇది బాగా పాపులర్లో ఒక మెయిన్ కారణం ఏంటంటే data science for machine learning అవనివ్వండి, డేటా సైన్స్ అవనివ్వండి, డీప్ లెర్నింగ్ అవనండి, రోబోటిక్ programming అవనివ్వండి, మన లైక్ హై లెవెల్ ఐఓటీ అవనివ్వండి, ఇవన్నీ కూడా పైథాన్ యూజ్ చేసి యూజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. And Python used for two D imaginations, imaging and animation packaged, Blender, Inkscape, Autodesk, most popular services సాఫ్ట్వేర్లు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ కూడా పైథాన్ డెవలప్ చేసి, పైథాన్ యూజ్ చేసి డెవలప్ చేయడం జరుగుతుంది. Popular video games Python use to scientific and computational like applications, FreeCAD, Abacus ఇలాంటి వాటిల్లో పాపులర్ వెబ్సైట్స్ ఆఫ్ యూట్యూబ్లో కూడా యూజ్ చేయడం జరిగింది. కోరా, పింట్రెస్ట్ అండ్ ఇన్స్టాగ్రామ్స్లో కూడా దీన్ని బాగా పాపులర్గా వాడటం జరుగుతుంది అన్నమాట.
పైథాన్ డెవలపర్ల యొక్క శాలరీ విషయానికి వస్తే per annum seventy eight thousand five hundred per annum వరకు ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి ప్రజెంట్ నవేడేస్. ఇన్ ఫ్యూచర్ ఇవన్నీ కూడా బాగా వాస్ట్ రేంజ్లో ఇంక్రీజ్ అయ్యే వ్యవహారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కోడింగ్ ఫర్ కిడ్స్ అని like fourth year like fourth standard onwards మన స్టూడెంట్స్కి స్కూల్స్ నుంచి కాలేజెస్ ఇవన్నీ కూడా పైథాన్ లాంగ్వేజ్ని మేజర్గా ప్రైమరీ లాంగ్వేజ్ లాగా వాళ్ళ programming languages అని స్టూడెంట్స్కి ఈ లాంగ్వేజ్ నేర్పడం జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్ మేబీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత వాస్ట్ ఆపర్చునిటీస్ పైథాన్లో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు బిగినర్స్ అవనివ్వండి, ఫ్రెషర్స్ అవనివ్వండి, పైథాన్ లాంగ్వేజ్ని చూస్ చేసుకోవడంలో కూడా మీరు ఎటువంటి నిస్సందేహంతో మీరు ఈ లాంగ్వేజ్ని కూడా చూస్ చేసుకుని కెరీర్ని డెవలప్ లైక్ ఇనిషియేట్ స్టార్ట్ చేయడం అనేది ఒక గొప్ప సంకల్పం లాంటిది అనమాట. The Python or Java, we suggest you like uh, to initiate the career and uh, to grow your career, keep on by on coding and analytical to develop your career standards build up చేసుకుని మీరు కెరీర్లో గ్రోత్ అవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి వీటిల్లో. ఈ వీడియోని ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు and top five programming languages యొక్క విధానాలు ఏది చూస్ చేసుకోవచ్చు, ఏ విధంగా అటు శాలరీ ప్యాకేజెస్ గురించి కూడా మనం చాలా చక్కగా వివరించుకోవడం జరిగింది ఇక్కడ. దయచేసి లైక్ చేయండి వీడియో మీకు నచ్చితే, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, షేర్ చేయండి your group of friends కానీ ఎవరికైతే యూజ్ అవుతుంది వీడియో అనుకుంటే మీ గ్రూప్స్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్తో షేర్ చేయండి. And subscribe and press bell icon. Subscribe button పక్కన రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఇలాంటి రెగ్యులర్గా ఉన్న టెక్నాలజీ వీడియోస్ని మీకు అందేటట్టు మేము ఎప్పుడైతే పబ్లిష్ చేస్తామో అది మీకు నోటిఫికేషన్ వచ్చేటట్టు మీరు ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ చేయండి, మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ మీరు కోరుకుంటున్నారు, కావాలనుకుంటున్నారు, ఆ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేము రెడీ చేసి మేము ముందుకు తేవడం జరుగుతుంది. I hope నేనేమనుకుంటున్నానంటే ఈ వీడియో మీకు చక్కగా అర్థమై ఉండొచ్చు. Please do like, share, subscribe. Thank you. ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు.